సార్, ఆయన్ని 3 రోజుల పాటు ఓ ఇనప పెట్టెలో పెట్టి సగటు మనిషికి అవసరమయ్యే ఆక్సిజన్ లెవెల్లో మరీ సగానికన్నా తక్కువగా అందేలా డివైస్ సెట్ చేశారు సార్. 3 రోజులుగా ఆయన సఫకేట్ అయ్యి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి చనిపోయాడు సార్. డాక్టర్ టర్మ్స్లో చెప్పాలంటే బాగున్న మనిషికి వెంటిలేటర్ పెట్టి చంపడం లాంటిది సార్. ఓ 10 నిమిషాలు ముందుగా వచ్చుంటే ఖచ్చితంగా కాపాడి ఉండొచ్చు సార్.
10 నిమిషాలు.
అదే అదే అదే. సో your mission accomplished. ఇప్పుడు నేనేదో నేను కష్టపడి పట్టుకున్నట్టుగా అందరూ చెప్పుకుంటున్నారు. నేను అనుకోవడం వల్ల నువ్వు ఇక్కడ లేవు, నువ్వు తలుచుకోవడం వల్లే నువ్వు ఇక్కడున్నావు. నువ్వే ఓ క్లూ అందించి మాకు దొరికి ఇదంతా దేనికి? ఈ కథంతా నాకు చెప్పడానికా?
Wow, brilliant sir.
Thank you.
నా వల్ల చెడ్డవాళ్ళు చాలామంది బాధపడ్డారు, కానీ మొదటిసారి నా వల్ల ఒక మంచివాడికి బాధ కలిగింది. అందుకే నేను ఇలా నలుగురు ముందు బయటపడాల్సి వచ్చింది.
యాజ్ యూజువల్ అర్థం కాల.
ఆ ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ పెద్ద ఇష్యూ అయింది. Sorry uncle.
ప్రెస్తో మాట్లాడాం. Will sort it out, nothing to worry.
Medical error వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు, కానీ అదే న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్. ఓకే, ఆ ఆటో వాడిని పిలిచి సెటిల్మెంట్ మాట్లాడు. ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయి. కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు.
ఓకే.
ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు. మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా? మరుపు. That's why we're running the show successfully. Darling నువ్వు హ్యాపీగా ఫారెన్కి వెళ్ళి లైఫ్ని ఎంజాయ్ చేయి.
uncle,
ఈ బిజినెస్ అవి.
Excuse me sir.
What the Cool darling, cool cool cool. ఏంటి
సార్ గ్రీన్ టీ.
కిందేంటా సౌండ్?
సార్ లాబీలో టీవీ సార్.
ఏంటి క్రికెట్ మ్యాచా?
కాదు సార్, హైదరాబాద్ డాక్టర్తో interview sir.
Who's that?
నేను 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు నా తలకేదో దెబ్బ తగిలి అంతకుముందు జరిగినంత మర్చిపోయాను. మాది అనంతపురం పక్కన రచనపల్లె అని ఒక చిన్న గ్రామం. అక్కడికి వైద్యం
ఎవడు వీడు?
సార్, అతను డాక్టర్ భార్గవ్, 5 రూపాయల డాక్టర్.
చేయడానికి ఒక డాక్టర్ వచ్చేవాడు. ఆయన పేరు సుబ్రహ్మణ్యం.
రీసెంట్గా బాగా ఫేమస్ అయ్యాడు.
సుబ్బు డాక్టర్ అని పిలిచేవాళ్ళం. ఒక హెర్క్యులస్ సైకిల్ మీద చిరిగిపోయిన మందుల సంచితో ఇల్లు వెతుక్కుంటూ వచ్చేవాడు.
ఇతనికి అవార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన అర్జున్ డాక్టర్ ఆ మ్యాజిక్ షోలో.
అప్పట్లో డాక్టర్సే ఇంటికి వచ్చి వైద్యం చేసేవాళ్ళు.
So he's a magician.
ఆ తర్వాత రోజులు మారాయనుకోండి.
కానీ అదే సమయంలో అనస్థీషియా ప్రొఫెషనల్గా హ్యాండిల్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే he must be a doctor.
Kashi.
అన్నా.
వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్నే తెప్పిస్తుంది. మీ కోపం వచ్చిందా?
అన్నా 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 అన్నా, తమ్ముడు పురుగుల మందు తాగేశాడన్నా, కొంచెం రా అన్నా.
ఎక్కడున్నాడు?
కింద ఆటోలో అన్నా, రా అన్నా, త్వరగా రా అన్నా.
శేషు, నీకేం కాదు, నీకేం కాదు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు. అదిగో డాక్టర్ వచ్చేసారు, డాక్టర్ వచ్చేసారు.
చూడన్నా.
రేయ్ అని పట్టుకోరా. అన్నా.
కాశీ,
ఓసారి మొహం చూడన్నా.
కాశీ, ఈ మొహాన్ని నా జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు. కాళ్ళు చేతులు విరిచి తీసుకురా.
సరే అన్నా. రేయ్ ఆ సుత్తివరా. రేయ్ ఏమైందిరా?
ఏదో పురుగన్నా.
రే పెంకు పురుగు అయి ఉంటుందిరా, ఉమ్మి రాసుకో తగ్గిపోద్ది. అన్నా కొట్టన్నా.
నువ్వు మీట్ అవుదాం.
సార్, సస్పెక్ట్ ఉన్న GPS information దొరికింది సార్. రెండా? అసలు నీకు నన్ను చూస్తే ఏమనిపిస్తుంది? నువ్వు చెప్పినట్టే రెండే అనుకుందాం. ఒకటి ఇక్కడ ఉంది, రెండోది ఎక్కడా?
సార్, ఇక్కడున్నవాడే డాక్టర్ భార్గవ్. ఐడెంటిటీ కరెక్ట్గా ఉంది. మీ ముందున్నది ఎవరన్నదే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఓవర్.
Of course over. అక్కడున్నది భార్గవ్ అయితే ఇక్కడ నా ముందు కూర్చున్నది
Vijay. I'm a magician. నా మిషన్ ఇంకా పూర్తవలా, ఇప్పుడే మొదలైంది. Lot more to come. Let's go and let's get it.